Sir, we are at 200 TMC today, sir. NS 215, sir. And 3 feet below the FRL we are having, sir. We are drawing from Pothireddypadu around 20,000 for Teluganga and GNSS canals, sir. And these are the photos of at full opening, sir. 10 gates opening views, sir. This is the upstream side of barge of the spillway, sir.
మీ ఎంతవరకు రాయలసీమ రిజర్వాయర్స్కి ఎంతవరకు వాటర్ లిఫ్ట్ చేస్తున్నారు ఇప్పుడు మనం? Flood water
Flood water sir.
Quantity, sir.
Last time అయితే మనము
2 bar
అప్పుడు కాదు, నేను అడిగేది ఇప్పుడు ఎక్కువ వాటర్ వస్తుంది కాబట్టి ఇది కూడా ఫుల్ అవుతుంది. ఏది Nagarjuna Sagar? What is the inflow now?
1,60,000.
1,60,70,000 వస్తుంది.
Yes, sir.
What is the prediction?
Prediction అంటే
ఈ వాటర్ ఇదే వరకు
డిక్రీజింగ్ ఒక వన్ వీక్ వరకు తగ్గుతుంది సార్, తర్వాత పెరుగుతుంది సార్.
ఇప్పుడు ఇది ఎంతవరకు ప్రిడిక్షన్ ఉంది, ఎంత వస్తుంది?
1,67,000 నుంచి మనకి 130 వరకు ఫాల్ ఉంది సార్.
వన్ వీక్ ఇచ్చారు సార్.
వన్ వీక్ ఇచ్చాడు సార్. ఆఫ్టర్ వన్ వీక్ మళ్ళీ అగైన్ రేజ్ అవుతుందని.
రైజ్
అది వచ్చినప్పుడు అక్కడ ఎంత ఉంది గ్యాప్?
150 sir
Nagarjuna Sagar 150, కిందన పులిచింతల 20,
20 ఉంది, 20, 25 ఉందండి గ్యాప్.
175 ఉంది.
అవును సార్.
175 ఉన్నప్పుడు ఎగ్జాక్ట్గా 10 డేస్ అయితే ఫుల్ అయిపోతుంది.
అంటే ఈలోపు యూటిలైజేషన్ కూడా కొంత ఉంది సార్. పోతిరెడ్డిపాడు కొంత యూటిలైజేషన్ చేస్తాం.
నేను అందుకే కాదు కాదు, ఇది డైవర్ట్ చేస్తే తప్ప రేపు వచ్చినప్పుడు వాటర్ అక్కడికి వెళ్ళిపోతే ఈ ట్యాంక్స్ అని నాకు ఫుల్ అవుతాయా లేదా?
అవును,
All reservoirs in Rayalaseema including Somasila.
Okay అండి.
దానికి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఈ వాటర్ డైవర్ట్ చేసి పంపించాలి. ఆల్ పంప్స్ కూడా ఆన్ చేసి
లోపలే మన పోతిరెడ్డిపాడు అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ హెచ్ఎన్ఎస్ఎస్ అన్నీ
ఈవెన్ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, పోతిరెడ్డిపాడు కానీ, ప్లస్ ముచ్చుమర్రి కానీ, ఆల్ అన్నీ కూడా ఆన్ చేసి ఎక్కడికక్కడ ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉందో చూసుకొని మీరు పుష్ చేస్తే ఆల్ రిజర్వాయర్స్ లాస్ట్ టైం కంటే ఒక 20% ఇంకా 10-15% ఎక్కువ పెరగాలి.
కరెక్ట్ సార్.
రైనీ సీజన్లో వాడుకోవాలి. That is the mandate.
అక్కడ కూడా మనం ప్రకాశం బ్యారేజ్ కూడా అవి కూడా స్పీడప్ చేసాం సార్. మీరు మొన్న చెప్పినట్టుగా ఖరీఫ్ కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయించామండి అవి కూడా.
12,000.
అదే అది కూడా అన్నిటి కూడా చేయాలి. వీళ్ళకి కూడా మీరు నా లెక్క ప్రకారం వీళ్ళకి కూడా ఇచ్చేయచ్చు. మీరు right Nagarjuna Sagar right to left రెండు వాళ్ళని తీసుకుని మనం కూడా తీసుకుందాం.
Right canal Nagarjuna Sagar.
బ్లడ్లో వెళ్ళిపోవాలి ఇవన్నీ.
అవును సార్.
This side రండి.
కొంచెం వెనక్కి పెట్టుకో.
యాపలనేని మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే
క్షీరసముద్రాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవనితాం లోకైకదీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం దరిద్రాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ
చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో వాసముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
వరాంకుశోపాశమ ప్రీతి ముద్రాం కరైర్వహంతీం
టచ్ చేసావా?
భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
టచ్ చేసావా?
యోపాం పుష్పం వేద పుష్పవాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పవాన్
అందరికీ అందరికీ ఇవ్వండి. గాలి ఎక్కువ ఉంది,
గాలి ఎక్కువ ఉంది స్వామి, ఇంకా అట్లా పట్టుకో చాలు, పట్టుకోండి స్వామి చాలు.
రండి రండి. కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు.
సార్ అది పెడుతున్నాను సార్, ఒక్క నిమిషం. తేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
పట్టుకోండి.
విమాయ సలిలాని దక్షతే కపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో. జై బలో గంగా మాతా కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ భ్రమరాంబా మాతా కీ జై. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై. జై నమ పార్వతీపతే శివ హర హర మహాదేవ.
ఇటువైపు గేట్స్
తమ అనుగ్రహం నెరవేరాల్సి అందుకే మొక్కున్నాం.
నెరవేరు చాలా బలంగా నెరవేరుతుంది సార్. మన లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా.
సంకల్పం గట్టిగా సంకల్పం చేశాం.
వదలండి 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 వదలండి.
రెయిన్బో ఫామ్ అయింది. రెయిన్బో ఫామ్ అయింది. VGR colour.
అనుకున్నారు.
Nature nature.
VGR form అయింది. 7 కలర్స్. చాలు. చూసావా? రెయిన్బో ఫామ్ అయింది. విబ్జిఆర్.
ఈ ఎండ ఇది ఆపోజిట్ సార్.
రైతులందరూ వెయిటింగ్ సార్, ఎప్పుడెప్పుడు నీళ్ళు వదులుతారు.
మనకు అక్కడ వచ్చినాయిలే, ఇవి కిందికి పోతాయి, మనకి ఇవి రావు.
అదో దృష్టి వచ్చినా రాకపోయినా.
క్యాచ్ చేస్తున్నాడా?
అన్నీ ఫిలప్ చేయమని అన్నాం కదా.
వీడియో
అక్కడ ఒకసారి ఎలా నడుద్దామా?
6 గేట్ అండి, ఇది 11 అండి. ఇది అక్కడ 6, 7, 8 అండి.
అదే
ఒకసారి వెళ్దాం సార్ అక్కడికి.
ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు 6, 7, 8, 11 అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు 6 ఓపెన్ చేస్తారు సార్ సెంటర్ గేట్లు. అందుకే ముందు 6, 7 ఓపెన్ చేశాక ఇప్పుడు 11,
3 ఓపెన్ చేశారా?
6, 7, 8, 11 అండి, 4 అండి, 4 గేట్లు.
4. ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్?
అంటే మన ఇంట్లోని బట్టి, అంటే ప్రస్తుతం అయితే కొంచెం తక్కువ తీసుకుంటున్నారండి. ఒక 40 అట్లా తీసుకుంటున్నారు, 40,000 క్యూసెక్. తర్వాత పొజిషన్ బట్టి, అంటే ఇంకా మనకి ఇక్కడ పొజిషన్ కూడా ఉందండి, ఇంకా
ఇంకా 10 ఉంది కదా, 10 10 దాకా ఉంది, 15 దాకా ఉంది.
20 దాకా ఉందండి. మార్నింగ్ 193 అండి.